జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ద్రోణాచలము నుంచి గుత్తికి పోయే హైవే రోడ్డున ఓబులాపురం మెట్ట దగ్గర శ్రీ శ్రీ కాశిరెడ్డి నాయన ఆశ్రమము ప్రకృతి అందాలతో పాటు చల్లటి వాతావరణము, సేద తీరడానికి అక్కడ వసతులు అన్ని ఏర్పాటు చేయడమైనది. ప్రయాణించే ప్రయాణికులు ఈ సౌకర్యాన్ని వినియోగించుకొని ఆశ్రమాన్ని అభివృద్ధి చేయగలరని ఆశిస్తున్నాం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఏం పులా, ఏ స్పెషల్ తెచ్చినావా? ఏ స్పెషల్ తెచ్చినా ఏమన్నా? ఏ స్పెషల్ తెచ్చినా చెప్పు. ఆ? ఏం చేయలేదా? ఏం పిలుస్తుంటే ఏమన్నా స్పెషల్ తెచ్చినా? మరి కావచ్చు కదా, మంచి కింద పెట్టేవాళ్ళం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. బేతంచెర్ల శ్రీ కోదండ రామస్వామి సేవా భక్త బృందం భక్తులు నెట్టికంటి ఆంజనేయ స్వామి కసాపురమునకు హనుమాన్ చాలీసా పారాయణం చేయడానికి దాదాపు ఒక 60 మంది దాకా బయలుదేరి అక్కడ హనుమంతుని దగ్గర హనుమాన్ చాలీసా రామనామం పారాయణం చేసి తరించుకోవాలని కోదండ రామస్వామి భక్త బృందము బయలుదేరి ఇక్కడ ఓబులాపురం దగ్గర కాశిరెడ్డి నాయన ఆశ్రమం దగ్గర అల్పాహారం తీసుకొని బయలుదేరుతారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఊర్లో ప్రతి ఒక్కరూ భగవంతుణ్ణి ఆలపించి ఆర్తితో కీర్తించి తరించుకోగలరని ఈ విషయాన్ని తెలియాలనే ఈ యొక్క ప్రచారంలో ఈ కోదండ రామస్వామి సేవా భక్త బృందము అధ్యక్షుడైనటువంటి భజన కృష్ణయ్య గారు ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నవి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని తరించుకోండి. జై శ్రీరామ్.
ఆడ పెడతలే, ఆడ పెడతలే. ఆట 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 పెడితే అవలే.
మరొకసారి.